ab venkateswara rao గారి మీద క్యాట్ సస్పెన్షన్ ఎత్తివేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళింది అని చెప్పి గతంలో మాట్లాడుకున్నామండి. ఇప్పుడు హైకోర్టు వారు దాన్ని వెకేషన్ బెంచ్ ఉన్నది, ఇప్పుడు సెలవులు ఉన్నాయి, అందువల్ల వాళ్ళు దాన్ని టేకప్ చేయాల. ఆ తర్వాత దాన్ని రకరకాలుగా ఏదో మార్చి ఇప్పుడు హైకోర్టు వారు టేకప్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వెంటపడింది. వెంటపడితే ఇప్పుడు దాన్ని స్వీకరించారట. దాని మీద రేపు విచారణ ప్రారంభం కాబోతోంది. గమ్మత్ ఏమిటంటే రేపు అంటే 23వ తేదీ ab venkateswara rao గారు 31వ తేదీన రిటైర్ కాబోతున్నారు. వీళ్ళు ఏమంటారు, రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి మేము పోస్టింగ్ ఇవ్వం. ఎందుకు ఇవ్వమంటే, ఒకటి సస్పెన్షన్ ఎత్తివేయడం క్యాట్ వాళ్ళు కరెక్ట్ కాదు, రెండు ప్రాసిక్యూషన్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అనుమతిచ్చారు అనేటువంటి రెండు ఆర్గ్యుమెంట్స్ తోటి వీళ్ళు వెళ్తున్నారు. అసలు ప్రాసిక్యూషన్కి ఆయనకి పోస్టింగ్ ఇవ్వడానికి సంబంధం లేదు అనే విషయాన్ని గతంలో చెప్పాను నేను. ఎందుకంటే అనేక మంది మీద ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ నడుస్తోంది, కానీ వాళ్ళందరికీ చక్కగా పోస్టులు ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే చాలా కీలకమైన పోస్టులో ఉన్నారు వాళ్ళంతా, ఇంక్లూడింగ్ శ్రీలక్ష్మి గారు. కాబట్టి ప్రాసిక్యూషన్కి దీనికి సంబంధం లేదు. రెండవది, ఒకసారి క్యాట్ సస్పెన్షను అక్రమం అని చెప్పిన తర్వాత మీరు అప్పీలు వేసుకోవచ్చు కావాలి అంటే. అప్పీలు వేసుకోవాల్సినంత ప్రజా ప్రయోజనం ఇందులో ఏది ఇమిడలేదండి, నెంబర్ 1. కానీ ఓకే, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకున్నాడు కాబట్టి అప్పీల్కి వెళ్తారు. మీరు పోస్టింగ్ ఇచ్చి అప్పీల్కి వెళ్ళొచ్చు. ఈ క్యాట్ ఇచ్చినటువంటి తీర్పుని మీరు సస్పెండ్ చేయండి అను, కొట్టివేయండి అను వెళ్ళొచ్చు కావాలంటే. కానీ ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా వెళ్తున్నారు. పోస్టింగ్ ఇవ్వకుండా ఉండటం కోసమే వెళ్తున్నారు నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది నిలబడదని. కానీ ఈ కేసు టేకప్ చేసి దీని మీద ఒక నిర్ణయం వచ్చేసరికి 31వ తేదీ వస్తుంది. 31వ తేదీ వస్తే ab venkateswara rao గారు రిటైర్ అయిపోతారు. కాబట్టి 4 ఏళ్ల పాటు ఉద్యోగం ఇవ్వకుండా, పోస్టింగ్ ఇవ్వకుండా గడిపేటువంటి అవకాశం, వాళ్ళ కసి కక్ష తీర్చుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇప్పుడు హైకోర్టు వారు ఏం చెప్తారో చూడాలి. న్యాయబద్ధంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటారండి, సహజ న్యాయ సూత్రాల ప్రకారం అయితే మీరు పోస్టింగ్ ఇవ్వండి, తర్వాత ఆయనకు రిటైర్మెంట్ ఉంటుంది, రిటైర్మెంట్ తీసుకుంటాడు ఆయన, మీ ప్రాసిక్యూషన్ మీరు కంటిన్యూ చేయండి. తేలాలి కదా ఎప్పటికైనా ఆయన ఏదన్నా తప్పుకు పాల్పడ్డాడా లేదా అనేది. తప్పుకు పాల్పడితే అప్పుడు ఆయన పెన్షను ఇతరత్ర అన్ని అంశాల మీద దాని ప్రభావం ఉంటుంది అని చెప్పాలి హైకోర్టు. హైకోర్టు వారు ఏం చెప్తారో తెలియదు. హైకోర్టు వారు జస్ట్ కళ్ళు మూసుకుంటే చాలు, ఒక 1 వీక్ పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారో అది జరుగుతుంది. ఇప్పుడు హైకోర్టు వారు కూడా ఈ వారం రోజుల పాటు దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కాలక్షేపం చేస్తారా, తద్వారా ab venkateswara rao గారు రిటైర్ అయ్యేట్టుగా చేస్తారా, అంటే పోస్టింగ్ లేకుండానే రిటైర్ అయ్యేట్టుగా చేస్తారా, లేదు వెంటనే ఒక నిర్ణయం తీసుకొని పోస్టింగ్ ఇవ్వండి, రిటైర్మెంట్ ఇవ్వండి, మీ ప్రాసిక్యూషన్ మీరు చేసుకోండి అని చెప్తారా అనేది చూడాలి.